అందరికీ SAIRAM అండి. ఇంతకు ముందు వీడియోలో మన సత్యసాయి విహార్లో మే ముప్పై ఒకటవ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవ వార్షికోత్సవ సందర్భంగా జరిగిన కార్యక్రమాలలో భాగంగా నవగ్రహ మండపారాధన, కొద్దిగా హోమం చూసి పూర్ణాహుతి చూసాం కదండి. ఇప్పుడు ఈ వీడియోలో స్వామివారికి పంచామృతాలతో జరిగిన అభిషేకాలు కొద్దిగా చూసి హారతి తీసుకుందామండి. జై SAIRAM అండి.
స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వాదుః పరస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవీతు నామ్నే స్వాదుమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం పదాభ్యః శర్కరయా స్నపయామి. శర్కరస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. యాః ఫలనీయా అపరా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచస్వకం అసః ఫలోదకేన స్నపయామి. ఫలోదకస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. బిల్వదళం సమర్పయామి. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. బలాయ నమః. అగరధూపమాగ్రాపయామి. బలప్రమథనాయ నమః. బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో నేతిరస్మాన్ వృణక్తు విశ్వతః. అథో యశుశ్రుతి అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాధిరాయ చ నమః శీఘ్రియాయ చ శీఘ్రాయ చ నమః ఊర్మ్యాయ చ జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధియాయ చ నమః శోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో ఉర్వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ సామ్యాయ చ నమో మన్యాయ చ కక్షాయ చ నమః స్రవాయ చ ప్రతిస్రవాయ చ నమః ఆశుషేణాయ చాసురధాయ భ్యః అర్భకం మానవుక్షం తముతమానవుక్షితం మానోపతిః పితరం మోదమాతరం ప్రియా మానస్తనువో రుద్రనీరిషः మానస్తోకే తనయే మాన ఆయుష్మానో గోషుమానో అశ్వేషు రీరిషः.
ఓం ఐం హ్రీం శ్రీం ఓం భయాకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ప్రజాకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం కన్యకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం సుధాకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం క్రోధినీకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం క్రియాకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వం ఉద్ధారణీకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం మృత్యుకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం ప్రీ పీతికలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సం శ్వేతకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం హం అరుణాకలాయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం లం అసితాకలాయే నమః. ఓం ఐం
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా అభివదన్ యదాస్తే.
ఆద్యం నుంచి చేస్తున్నాను. కుడి చేత్తో ఇవి బంగారం.
సమస్త మంగళాన్ని భవంతు సమస్త మంగళాన్ని భవంతు. దాంట్లో పెట్టండి తాంబూలం. తాంబూలం తీసుకుని అక్షతలండి వాళ్ళిద్దరి మీద మీరు
వచ్చింది.
పిల్ల మీద కూడా వేయండి.
నువ్వేయకుదా.
నువ్వు ఎక్కడ?
ఎలా?